ఒక లక్ష పన్నెండు వేల మూడు వందల ఇరవై మంది లబ్ధిదారులకు బియ్యం ఇచ్చినాం సార్. మళ్ళీ ఇప్పుడు కూడా కొత్త రేషన్ కార్డు కూడా ఈరోజు నాలుగు వేల పదహారు ఆర్డీఓ చేతుల మీదుగా ఓకే ఇవ్వడం జరుగుతా ఉన్నది సార్. సార్ మన గౌరవ ఎమ్మెల్యే జరుగుతా ఉన్నది సార్. ఇప్పుడు
గారు, తేజస్ నందలాల్ పవార్ గారు, జాయింట్ కలెక్టర్ రాంబాబు గారు, ఉప చైర్మన్ శ్రీనివాస్ గారు, ఇంకా వేదిక ఇచ్చిన అధికారులకు, ఇక్కడికి విచ్చేసిన మీరందరూ చప్పట్లు కొడతారమ్మా, ఎవరు కొట్టారు?
ఇప్పుడు మన ఈ ప్రోగ్రామ్ కి ఇచ్చేసినటువంటి మన గౌరవ.
సభకు నమస్కారం. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొంటున్న స్థానిక శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు జగదీశ్వర రెడ్డి గారు, అదేవిధంగా మన జిల్లా కలెక్టర్ గారు పవార్ గారు, మన tourism development corporation chairman Ramesh Reddy గారు, గ్రంథాలయ చైర్మన్ రామారావు గారు, వైస్ చైర్మన్ మార్కెట్ శ్రీనివాస్ గారు, జేసీ రాంబాబు గారు, ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, ఇక్కడ విచ్చేసిన రేషన్ కార్డు లభించిన కొంతమంది లబ్ధిదారులే ఉన్నారు, ఇక్కడ డీలర్ ఉన్నారు. అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియపరుస్తూ, congress పార్టీ ప్రభుత్వం రేషన్ కార్డుల విషయంలో అన్న రామారావు గారు స్పష్టంగా చెప్పిండు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ జరిగింది ఏంది, ఇప్పుడు జరుగుతున్నది ఏందని చెప్పిండు. దాంతోపాటు ఏ మండలానికి ఏ డీలర్కు ఎన్ని రేషన్ లబ్ధిదారులు ఉన్నారో అని అంకెలతో పాటు మన ఎంఆర్ఓ గారు కూడా చెప్పడం జరిగింది. ఇకపోతే సన్న బియ్యం కార్యక్రమం కూడా మన జిల్లా నుండే గౌరవ ముఖ్యమంత్రి గారు, మన ప్రియతమ నాయకులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ప్రాతినిధ్యం వహిస్తున్న హుజూర్నగర్ నియోజకవర్గం నుంచే ప్రారంభించడం జరిగింది ఉగాది పండుగ నాడు. అదేవిధంగా ఈ రేషన్ కార్డుల పంపిణీని కూడా మన జిల్లానే తుంగతుర్తి నియోజకవర్గంలో ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా జరగడం జరిగింది. ఇది మన జిల్లా వాసులకు మన మంత్రి గారు ఏదైతే ఈ శాఖకు మంత్రిగా ఉండి ఒక కృత నిశ్చయంతో ఈ పౌర సరఫరాల శాఖకు సంబంధించి మంత్రిగా ఉండి ఈ సన్నబియ్యం కానీ రేషన్ కార్డులు కానీ ప్రతి ఒక్క కార్యక్రమం కూడా హౌసింగ్ డిపార్ట్మెంట్లోకి వస్తే కూడా ప్రతి ఒక్క ఇల్లు లేని వారికి ఇల్లు కట్టించే కార్యక్రమం కూడా గతంలో స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు చేసే కార్యక్రమం, దాని తర్వాత ఈ కార్యక్రమం చేపట్టిన మన ప్రియతమ నాయకులు ప్రజా పరిపాలన సాగిస్తున్న మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా గర్వంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉందని కూడా తెలియపరుస్తా ఉన్నాను. అదేవిధంగా ఇళ్లతో పాటు సన్నబియ్యం ఇచ్చిన ఘనత ప్రతి పేదవాడికి, ఉన్నవాడు కాదు పేదవాడు కూడా సన్నబియ్యం తినాలని చెప్పి సదుద్దేశంతో బ్రహ్మాండంగా కార్యక్రమం తీసుకొచ్చింది కూడా రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని కూడా తెలియపరుస్తా ఉన్నాం. ఇల్లు లేని వారు కానీ రేషన్ కార్డు లేని వారు కానీ ఎవరు కూడా రాని వారు నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. ఇది నిరంతర ప్రక్రియ. ఈ ఐదు ఐదు సంవత్సరాలు ఎవరికి రాకున్నా ఇల్లు లేని వారు కానీ రేషన్ కార్డు లేకున్నా కూడా అందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇస్తానని కూడా మరొకసారి తెలియపరుస్తా ఉన్నాను. మహిళలకు ఉచిత బస్సు కానీ, గృహలక్ష్మి పథకం కానీ, వడ్డీ లేని రుణాలు కానీ ఏది ఇచ్చినా కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో కొనసాగుతుంది, కంటిన్యూ అవుతా ఉందని తెలియపరుస్తూ మరొకసారి ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలు చేస్తున్న కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలనను, రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ప్రభుత్వాన్ని ఆశీర్వదించి దీవించవలసిందిగా ప్రజలను కోరుతూ ముగిస్తా ఉన్నాను.
మనం దాదాపుగా పదకొండు సంవత్సరాలుగా రేషన్ కార్డులు కావాలని చెప్పి వెయిట్ చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. మరి ఈరోజు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే మేము మేనిఫెస్టోలో హామీలు ఇచ్చినామో అవన్నిటి కూడా అమలు చేస్తూ ఈరోజు ముఖ్యంగా పేదవాడికి ఆత్మగౌరవానికి చిహ్నంగా మరి వాళ్ళకి అన్నిటికీ ఎలిజిబిలిటీ కావాల్సిన రేషన్ కార్డు ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వాలనే ఒక మంచి సంకల్పంతో అన్న రేవంత్ రెడ్డి గారు, సివిల్ సప్లైస్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మరి మనకి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
చాలా సంతోషం అనిపిస్తుంది. సూర్యాపేట జిల్లా నుంచి ఉగాది నాడు సన్నబియ్యం ప్రోగ్రాం ప్రారంభం కావడం ఒక మంచి వార్త, మంచి అవకాశం మనకి వచ్చినట్లు మనం తీసుకుంటే, అదేవిధంగా గౌరవ సీఎం గారు, గౌరవ సివిల్ సప్లైస్ శాఖ మంత్రి గారు వాళ్ళ ఆధ్వర్యంలో తుంగతుర్తిలో మనకి నూతన రేషన్ కార్డు ప్రారంభోత్సవం చేయడం జరిగింది.
రాష్ట్ర వ్యాప్తంగా లాగానే సూర్యాపేట జిల్లాలో కూడా చాలా మందికి నూతన రేషన్ కార్డు రావాలి, వారికి అదేవిధంగా సన్న బియ్యం రావాలని గౌరవ సీఎం గారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, గౌరవ సివిల్ శాఖ మంత్రులు ఉత్తమ్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ కార్యక్రమం మన జిల్లాలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించడం. ఇచ్చిన రేషన్ కార్డు సంఖ్య మనం తీసుకుంటే ముప్పై రెండు వేల రెండు వందల డెబ్బై నాలుగు నూతన రేషన్ కార్డులు మనం నూతనంగా ఇస్తున్నాం. దాంతో పాటు ఆ కార్డులో లబ్ధిదారులు అంటే మెంబర్స్ యూనిట్ సంఖ్య మనం తీసుకుంటే ninety five thousand three hundred nine members, తొంభై ఐదు వేల మూడు వందల తొమ్మిది మంది. అదేవిధంగా నూతనంగా ఫ్యామిలీలో మెంబర్ అడిషన్ కావచ్చు, న్యూ న్యూ రేషన్ కార్డ్ అంటే కొంతమంది ఫ్యామిలీలో పెళ్లి అయిన తర్వాత కొంతమందికి మాకు సెపరేట్ రేషన్ కార్డు కావాలి అని కోరుకున్న వాళ్ళకి సెపరేట్ రేషన్ కార్డు కూడా ఈ క్రమంలో ఇవ్వడం జరిగింది.
ఆ రోజు కాంగ్రెస్ పార్టీగా వాళ్ళు ఎన్నికల ముందు మాట ఇచ్చి మాట ఇచ్చిన ప్రకారం ఈరోజు కార్డులు ఇస్తున్నందుకు వారికి కూడా ధన్యవాదాలు. అదేవిధంగా సన్న బియ్యం కూడా మాట ఇచ్చిన ప్రకారం ప్రారంభం చేసినందుకు ధన్యవాదాలు. అయితే రేషన్ కార్డులకు సంబంధించి మిత్రులు ఇంకో విషయం కూడా చెప్పారు, ఫ్రీ బస్సు పథకం తప్పకుండా దానికి ధన్యవాదాలు. కరెంట్ మేమే మాట్లాడు, మేము ఇవన్నీ మీరు ఇచ్చి మధ్యలో వద్దు. సో అయితే దీంట్లో రేషన్ కార్డు మీద నాలుగు కిలోల బియ్యం ఇచ్చేది, కార్డులో ఉన్న మేజర్లకు మాత్రమే ఇచ్చేది, కార్డులో ఉన్న అందరికీ ఇవ్వకపోయేది. కానీ తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత కేసీఆర్ గారు కార్డులో ఎంతమంది ఉంటే అంతమందికి ఇవ్వాలి, అందరికీ ఆరు కిలోలు ఇవ్వాలి అని చెప్పేసి విప్లవాత్మకంగా నిర్ణయం తీసుకున్నారు. కేంద్ర ప్రభుత్వం ఒప్పుకోకపోయినా అందరికీ ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. దాంతోపాటు వాస్తవానికి కార్డు ఉన్న వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నా వాళ్ళు బతుకుదెరువు కొరకు ఇంకో ప్రదేశానికి పోతే అక్కడ కూడా అక్కడనే తీసుకోవాలి, మళ్ళీ ఊర్లోకి వచ్చి తీసుకునే అక్కర లేకుండా కూడా ఆ రోజు మా ప్రభుత్వం వెసులుబాటు ఇచ్చింది. కాకపోతే దాని తర్వాత కేంద్ర ప్రభుత్వం ఒప్పుకోలేదు, కొంత ఇబ్బంది జరిగింది. సో దానికి తోడు ఇవాళ కొత్తగా మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడే ఆరు లక్షల నలభై ఏడు వేల కార్డులు ఇచ్చినాం. లేకుండా మనం పార్టీలుగా ఎన్నికల ముందు హామీలు ఇచ్చి మేనిఫెస్టోలు ఇచ్చి మన మేనిఫెస్టోను నచ్చి ప్రజలు మనకు ఓట్లు వేస్తే అధికారంలోకి వస్తాం. వచ్చిన తర్వాత ఆ మేనిఫెస్టోను అమలు చేయడం అనేది మన బాధ్యత, అందరికీ తప్పకుండా చేయాల్సిందే. మహాలక్ష్మిలో భాగంగా మిత్రులు చెప్పినట్టు ఫ్రీ బస్ ప్రారంభం చేసిర్రు, ధన్యవాదాలు. దాంతోపాటు ఆ నెలకిచ్చే ఇరవై ఐదు వందలు ఏదైతే ఉందో ఇస్తారని చెప్పింది, అది కూడా ఇస్తే మహాలక్ష్మికి సంపూర్ణమైతే తప్పకుండా ఆ ఇరవై ఐదు వందలు కూడా ఇవ్వాలని చెప్పి నేను కోరుతున్నా. మరి ముఖ్యమంత్రి గారికి, మంత్రి గారికి దగ్గర మిత్రులు ఉన్నారు వీళ్ళు, తప్పకుండా వారికి విజ్ఞప్తి చేసి ఈ రకంగా కోరేరు నెమ్మది ఇవ్వాలని చెప్పి నేను కోరుకుంటున్నా. అదేవిధంగా రైతు రుణమాఫీ కూడా ఏదైతే ఉందో కొంత చేసిండ్రు, అది యాభై వేల కోట్లు చేయాల్సి ఉంటే ఇరవై వేలు చేసిండ్రు. తప్పకుండా మిగతాయి కూడా.